ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనము కపట హృదయము గురించి వాక్యానుసారంగా ఆలోచన చేద్దామండి. కపట హృదయము మరి పదవదిగా మనము ధ్యానం చేస్తున్న అంశము. అయితే కపట హృదయం గురించి ధ్యానం చేసే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభు సహాయాన్ని కోరుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమ కలిగిన మా దేవ, నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. కపట హృదయం గురించి వాక్యానుసారంగా ధ్యానం చేయడానికి, ఆలోచించడానికి పరిశుద్ధాత్మ దేవుని సహాయమును అనుగ్రహించమని వేడుకుంటున్నాను. తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ గొప్ప సహాయం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నా. చెబుతున్న నాకు, వినుచున్న వారికి ప్రయోజనకరంగా, ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటున్నా. దేవా, నీకు వందనాలు. నీ సన్నిధితో నింపమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మరి కపట హృదయం గురించి ఆలోచన చేద్దాం. కపట హృదయం గురించి చూస్తున్నప్పుడు కపటము అంటే పర్యాయ పదాలు చాలా ఉంటాయండి. మరి కపటం గురించి మోసం అండి, మరి వంచన, కుట్ర, డంబము, వేషధారణ, నటన, మాయ, ఇవన్నీ కూడా కపటము యొక్క పర్యాయ పదాలు. అయితే కపటముగా నడిచిన వారు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది కనిపిస్తారు. కుట్రలు చేసేవారు చాలామంది కనిపిస్తారు, మోసం చేసేవారు చాలామంది కనిపిస్తారు. కానీ ప్రభువు ఎవరిని ఏది దాచలేదు. ప్రతి ఒక్కటి కూడా ఆయన పరిశుద్ధ గ్రంథంలో రాయించారు. అయితే మనము వాటిని చదువుకొని వారి జీవితాల్లో ఏం జరిగినాయో తెలుసుకొని వాటిని విడిచిపెట్టాలి. అవి ఆశీర్వాదకరమైతే మనం పాటించాలి, అప్లై చేసుకోవాలి మన జీవితాలకి. అవే చెడ్డవైతే వాటిని విడిచిపెట్టే వరంగా మనం ఉండాలి. మరి ఈ రీతిగా మనము కపట హృదయం గురించి ఆలోచన చేద్దామండి. హృదయము దేనితో నింపబడి ఉంటుందో నోరు అదే మాట్లాడుతుందని వాక్యం సెలవిస్తుంది. హృదయం దేనితో నింపబడుతుందో నోరు అదే మాట్లాడుతుంది. అయితే హృదయము దేనితో నింపబడిందో దానిని బట్టి మాట్లాడకుండా పెదవులతో మరొకటి మాట్లాడితేనండి అది కపటం, నటన. లోపల ఒకటి ఉంటుంది, అంతరంగంలో పగుంటుంది, కానీ పైకి ప్రేమగా నటించడం అనేది మనుషులకు తెలియదు. కానీ హృదయాంతరంగములను పరిశోధించే, పరీక్షించే దేవుడికి తెలియదా? ఆయనకు మరుగైనది దాచబడిందంటూ ఏదీ లేదు. ఆయన అందరి హృదయాలను పరిశోధించేవాడు, పరీక్షించేవాడు. ఆయన దగ్గర ఎవరైనా దాయగలుగుతారా, దాచగలుగుతారా?
కాబట్టి మనము వాక్యాన్ని గమనిద్దామండి. అయితే ఇక్కడ దావీదు భక్తుడు 17వ కీర్తన 1వ వచనంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు, ఇలా ప్రార్థన చేస్తున్నాడు. ఏమనంటే, యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. ఈ వాక్యాన్ని మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తేనండి, నా ప్రార్థన ఆలకించు, ఇది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు అని స్పెసిఫిక్గా దేవునితో మాట్లాడుతున్న మాట. దావీదు భక్తుడు అంటున్నాడు, ఇది కపటమైన పెదవుల నుండి వచ్చింది కాదంటే కపట ప్రార్థనలు ఆయన అంగీకరించడు. కాబట్టి ఇది యథార్థంగా నేను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు అంగీకరించు అని దేవునితో మాట్లాడుతున్నాడు. అంటే ప్రభువు కపటంగా చేసే ప్రార్థనలు అంగీకరించడు. మన హృదయపూర్వకంగా యథార్థంగా మనం ప్రార్థించినప్పుడు పొందుకుంటామండి. కపటంతో ప్రార్థించే ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరవు. అయితే దేవుని చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ఎవడు అంటే ఆత్మలో కపటం లేని వారే దేవుని చేత నిర్దోషిగా ఎంచబడతారండి. మరి అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, 119వ కీర్తన 9వ వచనంలో అంటాడు, కపటపు నడత నాకు దూరం చేయమంటున్నాడు. కపటపు నడత నాకు దూరం చెయ్యయ్యా అని బ్రతిమలాడుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. తనలో ఆ గుణం ఎక్కడ ఉందో అని భయపడుతున్నాడండి. కపటపు నడతుంటే దేవుడు యాక్సెప్ట్ చేయడు. కాబట్టి దావీదు దేవునికి సమీపముగా దగ్గరగా జీవించాలనుకుంటున్నాడు. కాబట్టి దావీదు కపటపు నడతను నాకు దూరం చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తున్నాడు. కపటపు నడత దేవుడు ఇష్టపడడు. నటించే జీవితాలన్నా వేషధారణ జీవితాలన్నా దేవుడు ఇష్టపడడండి. మరి హోషియా మరి అలా జీవించే వారికంట శిక్ష ఉందంటండి. హోషియా గ్రంథం మనం 10వ అధ్యాయం 2వ వచనాన్ని గమనించినట్లయితే, వారి మనస్సు కపటమైనది గనుక వారు త్వరలోనే తమ అపరాధమునకు శిక్ష నొందుదురు. తమ అపరాధములకు త్వరలోనే శిక్ష నొందుతారంట. కపటముగా ప్రవర్తిస్తున్నావా? కపటముగా జీవిస్తున్నావా? ఒకవేళ నువ్వు కపటముగా చేసే ప్రతి పని కూడా దేవుని దృష్టికి వెళ్తుంది కాబట్టి త్వరలో శిక్ష పడుతుంది అని వాక్యం సెలవిస్తుందండి. త్వరలోనే శిక్ష పడుతుందంట. కపటపు హృదయాలు, కపటపు ప్రేమలు, కపటపు నడతలు దేవుడికి ఇష్టం ఉండదండి. అలాంటివి మనకు దూరం చేయాలని ఆయన మనం అడగాలి. దావీదు భక్తుడు ఎలా అయితే ప్రార్థన చేస్తున్నాడో మనం కూడా అటు రీతిగా ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. ప్రభు, కపటపు నడత నాకు దూరం చేయము. అవును, పరిస్థితులను బట్టి మరి అక్కడ ఆ సిచ్యువేషన్ బట్టి అలా నడుచుకోవాల్సిన అవసరం వస్తుందేమో. అందుకే మనము దేవుణ్ణి అడగాలి. అలాంటి పరిస్థితులు రాకుండా మరి దేవునితో యథార్థంగా జీవించే కృపనిమ్మని, అలాంటి పరిస్థితులు మా దరికి కూడా రాకుండా సహాయం చేయమని ప్రభువుని అడగాలండి. కపటపు నడతను దూరం చేయమని అడగాలి. అలాగే మరి మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితేనండి, ఆదికాండం 34వ అధ్యాయంలో యాకోబు కుమారులైన లేవి, షిమ్యోను మరి ఆ యొక్క హామోరుకును హామోరు కుమారుడైన షెకెముకు కూడా కపటముగా ఉత్తరం ఇచ్చారంట. అక్కడ మనం ఆ అధ్యాయము ఆదికాండం 34వ అధ్యాయాన్ని గమనించినట్లయితే అక్కడ దీనాకు జరిగిన ఆ ఇన్సిడెంట్ అంతా మనం చదువుతాం. ఆ సందర్భంలో వీరు వారితో మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే, మరి కపటముగా ఉత్తరం ఇచ్చారు. వీళ్ళు లోపల పగుంది, కోపం ఉంది, ద్వేషం వాళ్ళ మీద వాళ్ళు చేసిన పనికి. అయితే వాళ్ళు ఆ రీతిగా అటు రీతిగా కోపాన్ని ప్రదర్శించకుండా కపటముగా వాళ్ళు వారికి సమాధానం చెప్పారు. ఆ తర్వాత ఆ ప్రాంతమంతా రక్తపాతంతో నింపబడిందండి. ఆ ప్రాంతం అంతా కూడా వీళ్ళు ఏం చేశారు? రక్తపాతం చేసేసారు. మరి అలా మనం చదువుకుంటూ వచ్చేస్తే మరికొంత ఇంకొక వ్యక్తి మనకి తారసపడతాడు. ఎవరు అంటే దావీదు కుమారుడైన ఆమ్నోనికి ఒక స్నేహితుడు ఉన్నాడంట. ఆ స్నేహితుడు బహు కపటము కలిగిన వాడంటండి. బహు కపటము కలిగిన వాడంట. పరిశుద్ధ గ్రంథంలో బహు కపటము కలిగిన వాడు అని ఉంది. అంటే ఈయన చాలా ఎక్స్పర్ట్ అయిపోయాడు కపట సలహాలు ఇవ్వడంలో, కపటంగా చెప్ప విషయాల్లో, ఎదుటి మనిషిని అసలు నమ్మించే రీతిగా అంతటి కపటంలో ఎక్స్పర్ట్ అయిపోయాడు. కాబట్టే బహు కపటం అని మరి పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. బహు కపటము గలవాడంట యెహోనాదాబు. అయితే ఇతనికి ఈ ఆమ్నోనికి వచ్చిన ఒక పనికి మాలిన కోరిక అండి. ఆ పనికి మాలిన కోరికకి ఇతడు ఒక బహు కపటమైన ఒక సలహా ఇచ్చాడు. ఆ సలహాని ఈ ఆమ్నోను పాటించాడు. కొద్ది రోజులకే హత్య చేయబడ్డాడు, ప్రాణాలు కోల్పోయాడు ఆ పని వల్ల. మరి మనము కపటము ప్రవర్తనల వల్ల, కపటపు జీవించటాల వల్ల మరి నష్టపోతాం తప్ప ప్రయోజనం ఏమాత్రము పొందుకోమండి. ఒక కపటం లోపల పగబెట్టుకొని నువ్వు ప్రేమగా నటించినంత మాత్రాన నీ ప్రేమ వారికి తాకబడదు. అర్థంగా ప్రవర్తించాలి. మరి ఏ కపటము లేకుండా జీవించిన వారు చాలామంది కూడా ఉన్నారండి. యథార్థమైన ప్రవర్తన, దేవునికి ఇష్టమైన జీవితం జీవించే వాళ్ళు పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉన్నారు. అయితే సాక్ష్యం పొందుకున్న వ్యక్తిని మనం చూద్దామండి. మరి యేసుక్రీస్తు ప్రభువుని గురించి మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో ఆయన నోట ఏ కపటమును కనబడలేదు అని రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువు నోట ఏ కపటము లేదు, ఆయన యథార్థంగా ప్రవర్తించాడు.
ఆ విషయం గురించి పిలాతే సాక్ష్యం ఇస్తున్నాడు. ఈయన యందు ఏ కపటమును లేదు, ప్రభు యందు ఏ కపటము లేదు అని పిలాతు సాక్ష్యం ఇచ్చి చేతులు కడుక్కున్నాడు. ఆ శిక్ష అమలు చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మరి ఆయన యందు ఏ కపటము లేదు అని అయితే సాక్ష్యము ఇచ్చాడండి. ఎంత గొప్ప మరి ప్రభు. మరి ప్రభువు నతానియేలును గురించి కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా నతానియేలు గురించి మరి చెప్తున్న మాట అండి. మరి యోహాను మనం చూసినట్లయితే 13:47లో చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న మాట నతానియేలును గురించి ప్రభువు ఈ విధంగా మాట్లాడుతున్నాడండి. ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటము లేదని అతని గూర్చి ప్రభువు ఎంత గొప్ప సాక్ష్యం ఇచ్చాడండి. ఇతని యందు ఏ కపటము లేదు, ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడే. మరి అలాంటి సాక్ష్యాన్ని మనం పొందుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువు మాదిరి చూపించారు. ఆయన నోట ఏ కపటము లేదు, ఈయన యందు ఏ కపటము లేదు. మరి అలాంటి కపటం లేని వారంగా, యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వారంగా మనం ఉండాలండి. అప్పుడు ప్రభు మనల్ని ఇష్టపడతాడు. మరి అలాంటి జీవితం జీవించడానికి ప్రయత్నం చేయాలి, ప్రయాసపడాలి. ఊరూరికే ఊరూరికే కపటపు మాటలు మాట్లాడటం వల్ల మనుషుల నుండి వచ్చే వాళ్ళేదో అనుకుంటారని చెప్పి మనం ప్రభువుకి దూరం అవ్వకూడదండి. మనం ప్రభువుకి దూరం అవ్వకూడదు. మరి మనం చూసినట్లయితే మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉందండి. పావురముల వలె నిష్కపటులై ఉండుడి. పావురం వలె ఎలా ఉండాలంట? నిష్కపటులై ఉండాలంట. పావురానికి ఎన్ని మంచి లక్షణాలు ఉన్నాయోనండి. పావురము గురించి దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడు? పావురము వలె నిష్కపటులై ఉండుడి అంటే పావురంలో ఏముంది, ఆ స్వభావం ఏంటి, పావుర స్వభావం ఏంటి, పావురానికి ఉన్న గుణలక్షణాలు ఏంటి అని మనం చూసినట్లయితే కొన్ని మనం చూద్దామండి. పావురము తెలివైన పక్షి అంటండి. పావురము తెలివైన పక్షి, మృదువుగా ఉంటుందంట, అత్యంత స్వాదు స్వభావం కలిగినది. మరి ఈ యొక్క పావురానికి మూలుగే కానీ అరిచే గుణం లేదు, అరిచే పక్షి కాదు. మరి శ్రేష్టమైన ఆహారం తింటుందంటండి. కుళ్ళిపోయినవి, చచ్చినవి ఈ పావురం ముట్టుకోదు. చాలా పరిశుభ్రత కలిగిందంట పావురము. అంతేకాదు, తాను జత కట్టిన పావురము చనిపోతే ఎప్పటికీ మరొక పావురంతో జత కట్టదంటండి. ఎంత గొప్ప స్వభావం. బలికి కూడా పావురాన్ని వాడేవారు.
మరి ఈ యొక్క పావురం అంటండి 26 మైళ్ళ దూరంలో ఉన్న వాటిని గుర్తించగలంటే ఎంత దూరదృష్టి ఉంది, ఎంత వివేకముతో వివేచనతో కలిగి ఉంది మనం చూడగలుగుతున్నాం. అయితే 16 గంటలు విశ్రాంతి లేకుండా గాలిలో ఎగిరే పక్షి అంటండి. అంటే ఎంత కష్టజీవిగా, ఎంత కష్టపడే పక్షిగా మనకి మరి పావురం కనిపిస్తుంది. మరి దీన్ని మనం ఆధ్యాత్మికంగా గనక మనం తీసుకున్నట్లయితే ప్రేమకి, నిర్దోషత్వానికి, శాంతికి, త్యాగానికి, పరిశుద్ధతకు, సంఘానికి సాదృశ్యంగా పావురం కనిపిస్తుంది. అందుకే ప్రభు చెప్తున్నాడు, పావురము వలె నిష్కపటులై ఉండుడి. ప్రభు ఊరికే మాట్లాడరు కదండి. ప్రభు అన్నీ కూడా పరలోక సంబంధమైన వాటి గురించి తీసుకొని ఎగ్జాంపుల్స్ చెప్పలేదు, కానీ భూమి మీద ఉన్న వాటిని గురించే ఆయన పరలోక సంబంధమైన వాటి గురించి వివరించారు. పావురంలో ఉన్న ఈ గుణ లక్షణాలన్నీ మనలో ఉండాలి. ఈ స్వభావం మనలో అలవాటు చేసుకోవాలి. మరి అలా నిష్కపటులుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడండి. పావురము వలె నిష్కపటులుగా ఉండుడి అన్నట్లుగా మనము కపటము లేనివారుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మరి నిష్కపటులుగా ఉండడానికి మనం ప్రయాసపడాలి. ఇటు దానికోసం మనము ప్రభువుని వేడుకుందాం. మరి కపటపు నడత మాకు దూరం చెయ్యండి ప్రభువా, యథార్థంగా జీవించే కృపను దయచేయండి అని మనం ప్రభువుని అడిగి అట్టి రీతిగా మనం జీవించడానికి ప్రయత్నం చేద్దామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ఘనమైన దేవా, నీకు స్తోత్రాలు, వందనాలు. అవును ప్రభువా, కపట హృదయం కలిగిన వారు పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది ఉన్నారు. కపట హృదయముతో మేముంటే, కపటముగా మేము నటిస్తే అయా నీ యొద్ద నుండి మేము శిక్షణ పొందుకుంటాం. అయా మేము అలా జీవించకుండా అయా కపటపు నడత మాకు దూరం చేయండి. అయా మరి పావురము వలె నిష్కపటులుగా జీవించే కృప మీరు మాకు అనుగ్రహించండి. అట్టి మనస్తత్వాన్ని మేము అలవాటు చేసుకోవడానికి సహాయం చేయమని మా ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. God bless you.